సో మొట్టమొదటిసారిగా మన తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఎలక్షన్ కమిషన్ నుంచి కత్తెర గుర్తును కేటాయించారు. ఈ పార్టీ విస్తృత స్థాయిలో తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు మున్సిపల్ మరియు కార్పొరేషన్ ఎన్నికల్లో బరిలోకి దిగబోతుంది. కాబట్టి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన అన్ని మున్సిపల్ మరియు కార్పొరేషన్ ఎలక్షన్లలో మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ కత్తెర గుర్తు బరిలోకి అన్ని పార్టీలతో పోటీగా బరిలోకి దిగుతుందని చెప్పి చెప్పడంలో మేము సంతోషిస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే మున్సిపల్ మరియు కార్పొరేషన్ ఎలక్షన్లో పాల్గొంటున్నారో అందరు అభ్యర్థులకు కూడా ఈరోజు మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ మీకు ఆహ్వానం పలుకుతుంది. సో బీసీల రాజ్యాధికారం దిశగా ఈరోజు తీన్మార్ మల్లన్న గారు ప్రవేశపెట్టిన ఈ పార్టీ ఈరోజు తెలంగాణ ప్రజల్లో విస్తృతంగా ముందరికి పోతూ ఉంది. సో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎలక్షన్లో మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ కత్తెర గుర్తు పోటీ చేయబోతుంది. అదేవిధంగా ఇక్కడ మహబూబ్నగర్లో కూడా మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ విస్తృత స్థాయిలో ప్రతి మున్సిపాలిటీలో ప్రతి వార్డులో ఈరోజు మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ కత్తెర గుర్తు నిలబోతుంది. కాబట్టి అభ్యర్థులు అందరికి కూడా పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో మన పార్టీలో జాయిన్ కావాలని చెప్పి మా పార్టీ నుంచి మేము కోరుతా ఉన్నాము. అది.
నా పేరు మున్నూరు జయపాల్ రెడ్డి, తెలంగాణ రాజ్యాధికార పార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా మిమ్మల్ని మీ ద్వారా మిమ్మల్ని పిలవడం ఏంటంటే, ఈరోజు మీకు అందరికీ తెలిసే బీసీలకు అన్యాయం జరుగుతున్నది అనే సిద్ధాంతంతో నా పుట్టిన పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ప్రతి సంవత్సరం బీసీలకు ఏదో విధంగా కొన్ని వేల బడ్జెట్లు ఇప్పుడు 2004 నుండి 2014 నుండి చూసుకుంటూ పోతే ఇప్పటి వరకు కూడా 11,000 చిల్లర పైచీలకు 11,000 చిల్లర కోట్ల పైచీలకు బడ్జెట్ కేటాయించినారు. దాంట్లో ఖర్చు చేసింది ఏంటంటే 2,000 పైచీలకే ఖర్చు చేసినారు. ఖర్చు చేసి మిగతా బడ్జెట్ దారి మళ్ళిస్తుంది. ఇప్పుడు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అదే అన్యాయం చేసింది బీసీలకు. ఇప్పుడున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా దారుణంగా మోసం చేస్తుంది. మరి దీనికి అనుగుణంగానే పుట్టిన పార్టీ ఈరోజు బీసీల తెలంగాణ రాజ్యాధికార పార్టీ. మరి ముఖ్యంగా ఈరోజు బీసీ సప్లాన్ లేనందువల్లనే ఈరోజు ఎస్సీ ఎస్టీలకు సప్లాన్ ఉంది. బీసీ సప్లాన్ లేనందువల్లనే ఆ బడ్జెట్ వేరే దానికి మళ్ళిస్తుంది. అదే సప్లాన్ ఉన్నట్టయితే ఈ ఆర్థిక సంవత్సరం బడ్జెట్ ఈ ఖర్చు చేయకపోతే కూడా నెక్స్ట్ ఆర్థిక సంవత్సరానికి వాడుకోవచ్చు అది. మరి అదే ఆ దాని గుణంగా మొన్న ప్రతి కలెక్టరేట్లో, ప్రతి రాష్ట్ర స్థాయిలో ఎంఆర్ఓలకు కానీ కలెక్టరేట్లో కానీ మరి మేము బీసీ సప్లాన్ గురించి ఇవ్వడం జరిగింది.
మరి ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రతి గ్రామం నుండి గ్రామ కమిటీలు, మండల కమిటీలు, మరి మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలతోనూ కూడా ఈరోజు పూర్తి స్థాయిగా గ్రామాలకు వెళ్ళిపోతుంది ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈరోజు ప్రస్తుతం బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగితే ఈగ వాళ్ళని కూడా బీసీలకు అన్యాయం జరిగితే అక్కడ వాళ్తుంది. ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో మనకు కత్తెర గుర్తు కేటాయించినారు. మున్సిపల్ ఎలక్షన్లో జిల్లాలో ప్రతి మున్సిపాలిటీలో కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ పోటీలో నిలుస్తుంది ఈరోజు. మరి అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈరోజు మేనిఫెస్టో కూడా మా గౌరవ అధ్యక్షులు మన తీన్పార్ మల్లన్న గారు ఈరోజు మేనిఫెస్టో కూడా నిన్ననే ఆయన విడుదల చేసినారు. ముఖ్యంగా ఇప్పుడు గతం మన స్వతంత్రం వచ్చినప్పుడు కూడా ఏ మేనిఫెస్టోలు కూడా పెట్టంది ఈరోజు మళ్ళీ మల్లన్న గారు తీసుకొచ్చారు. అదేంటంటే రైట్ టు రీకాల్ అని ప్రతి 6 నెలలకు ఒకసారి ఎవరైనా ఎన్నుకోబడ్డ నాయకుడు కరెక్ట్ పని చేయకపోతే ఆ ప్రజల చేతికి ఆయుధం ఇచ్చి మళ్ళీ ఓటు ద్వారా ఆయనను దించే ప్రయత్నం ఆ భాగంగా ఈరోజు రైట్ టు రీకాల్ అని పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి వార్డులో 10 మంది యువకులను సెలక్షన్ చేసి ఆ వార్డులో ఇన్ఛార్జీలుగా వాళ్ళకే బాధ్యతలు అప్పచెప్పి ఈరోజు ఏ విధంగా కార్పొరేటర్ కానీ కౌన్సిలర్ కానీ ఏ విధంగా పనిచేస్తున్నారు, కరెక్ట్ చేస్తున్నారా, ఆ యువతకు పగ్గాలు ఆ యువతకు కూడా ఇవ్వాలని కూడా ఈరోజు ఆయన తెలంగాణ రాజ్యాధికార పార్టీకి వెళ్ళి కూడా మన అది తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి ట్యాక్సులు వచ్చే దాంట్లో కూడా ప్రతి రూపాయి కూడా దాదాపు 50% బడ్జెట్ కూడా ప్రజలకు చెందాలని కూడా ఆ మేనిఫెస్టోలో కూడా రూపొందించడం జరగలేదు. మరి ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ ప్రజలకే మేము ఏమి ఇస్తున్నామని మీకు ఏం కావాలనేది కూడా మమ్మల్ని అడగండి అని నిలదీసే అధికారం కూడా ఈరోజు మన మేనిఫెస్టోలో కూడా రూపొందించినారు. ఇన్ని అవకాశాలు కల్పించుకుంటూ ఈరోజు ముందుకు వెళ్తున్న పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈరోజు మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం ఏంటంటే, మీరు తెలంగాణ రాజ్యాధికార పార్టీని ఆదరించినట్టయితే రేపు మీకు బీసీలకు మీకు విద్యాపరం కానీ, వైద్యపరం కానీ, ఉద్యోగపరం కానీ ఏ విధంగా కానీ ఈరోజు బీసీలకు ముందుకు తీసుకురావడానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ముఖ్యంగా బీసీలకు అన్యాయం జరుగుతుందనే ధోరణితోనే పుట్టిన పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఈరోజు మీడియా మిత్రులకు మరొకసారి అందరికీ మేము మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ
ఎన్నికల్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పరిశీలకునిగా మల్లన్న గారి ఆదేశం మేరకు పనిచేస్తున్నాము. మేమెంతో మాకంత అన్న చందంగా గత 78 సంవత్సరాల స్వతంత్ర భారతంలో కానీ తెలంగాణలో కానీ సామాజిక తెలంగాణ ధ్యేయంగా మేమెంతో మాకంత అన్న చందంగా మన బహుజన బిడ్డలు, బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బీసీ అంటే బిగ్ క్లాస్ అని మా మల్లన్న గారు, మా అధ్యక్షుడు మల్లన్న గారు చెప్పిన విధంగా ఈ బిగ్ క్లాస్ను బిగ్ క్లాస్గా రూపొందించడానికి ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ పుట్టింది. ఆ పార్టీలో తెలంగాణ రాజ్యాధికార పార్టీలో ఆశావాహులు ఎవరైతే మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న వాళ్ళు మా పార్టీ తరఫున పోటీ చేయడానికి తెలిపాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ప్రెస్ మీట్ ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియపరచ.
తీన్మార్ మల్లన్న గారు మరి అహర్నిశలు బీసీల పట్లనే ఆలోచించేటువంటి మహానుభావుడు. మరి ఆయనకు ఆ భగవంతుడు ఎట్లా ఇచ్చిండో పుష్కలమైన ఆ యొక్క సబ్జెక్టు. బీసీల సంక్షేమమే నా యొక్క జీవితము, నా గుండె. బీసీలకి ఏ చిన్న ఆపద వచ్చినా నేను నా గుండె ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటుంది. మరి నేను బీసీల గురించి, మనకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి మనం ఒక పార్టీని పెట్టుకుంటేనే గనక, మనం ఆ పార్టీని బలోపేతం చేసుకుంటే గనక మనకు అనుకునేవి సాధించుకోలేము. మరి స్వాతంత్ర భారతంలో మనకు జరిగినటువంటి అన్యాయాలు మనం అరికట్టుకుంటూ, మనకు ఎక్కడెక్కడ అన్యాయం జరిగిందో మనం అక్కడక్కడ మనము వాళ్ళని నిలదీసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. మరి వేల ఎకరాలు, లక్షల ఎకరాలు కూడా అన్యాక్రాంతం అయిపోయినవి. మరి ఈ అన్యాక్రాంతమైన భూములు ధరణి పేరు మీద మరి ఎన్ని లక్షల, దాదాపు 25 లక్షల ఎకరాల భూమి అన్యాక్రాంతం అయిపోయింది. అది ఎక్కడ పోయింది? ఈ వెలమ రెడ్డి దొరలు మరి వీళ్ళ చేతుల ఎవరైతే రాజ్యాధికారంలో ఉన్నారో వాళ్ళకే పోయినవి. మనం ఎక్కడున్నాం? మనం ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉన్నాం. మనకి ఏమీ తెలియదు. మరి ఎక్కడన్నా ఏదైనా మన సంక్షేమ పథకాలు మనకేమన్నా అందుతున్నాయా? చెప్పడం మట్టుకే జరుగుతున్నవి. పౌరునికి మరి మన బాధలు, మనం ఏ రకంగా అయితే బాగుపడతాం, మన జీవితాల్లో వెలుగు ఎట్లా వస్తుంది అన్న ఉద్దేశంతో మనం ముందుకు పోవడానికి ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నాం. మరి మనకు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు వచ్చినాయి. దీంట్లో బరిలోకి మన వాళ్ళు చాలామంది వస్తుండ్రు. మరి పార్టీలో కూడా చేరడానికి మహా మహా మేధావులు అందరూ కూడా వస్తుండ్రు. వాళ్ళందరినీ ఆహ్వానించుకొని పార్టీ బలోపేతానికి మనమందరం కూడా, మరి మీడియా మిత్రులందరూ కూడా బాధ్యత ఉంటుంది. మనం ఈ 78 సంవత్సరాల్లో ఏదైతే కోల్పోయామో మనం సంపాదించుకోవాలి. మన బీసీల ఆశాజ్యోతి మల్లన్న గారి ఆలోచనలతోని, మరి మనకున్నటువంటి నాలెడ్జ్తోని మనం ప్రతిదీ మల్లన్న గారు ఇక్కడికి వచ్చి చెప్పలేరు. మనం మనకున్న నాలెడ్జ్ ప్రకారం ఇప్పుడు జిల్లా అధ్యక్షులు మరి మున్నూరు జైపాల్ రెడ్డి గారు ఉన్నారు. మరి శివవీర్ రెడ్డి గారు ఉన్నారు, మరి రవి గారు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒక బాధ్యత అనేది మరి మల్లన్న గారు అప్పచెప్పాడు. మరి నాకు స్టేట్ నేను జనరల్ సెక్రటరీని, నా పేరు వేములవాడ మదన్ మోహన్ నా పేరు. మరి నేను ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జ్గా ఉన్నా. నేను ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జ్గా ఉండగా కూడా మనం జనాల్లో తొందరగా ఇప్పుడు మరి ఎలక్షన్స్ వస్తున్నాయి 1 by 1. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. రాబోయే ఏ ఎలక్షన్స్ అయినా మనం ప్రజలలోకి ముందు వెళ్ళాలి. ప్రజలకు దృష్టిలో మరి మనమేంటి, మనం ఏం చేస్తామనేది వాళ్ళకు కూడా తెలవాలి. ఇప్పుడు డబ్బుతో నడుస్తుంది, డబ్బున్న వాడిదే రాజ్యాధికారం అన్నట్టు ఇప్పటివరకు జరిగింది. ఇప్పుడు ఓటుతోనే మనం ఫైట్ చేయాలి. ఓటే మన డబ్బు. మరి ఓటుతోనే కనుక మనం రాజ్యాధికార దిశలో ఆలోచించాలి, డబ్బుతోని కాదు మనం. అందుగురించి మన వాళ్ళు కూడా ఏదో ఆ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఆ ఎలక్షన్లో ఇచ్చేటువంటి డబ్బుల గురించి ఆలోచించకుండా మన ఓటు విలువ తెలుసుకొని రాజ్యాంగంలో మనకు కల్పించినటువంటి ఓటును దాన్ని వినియోగించుకొని మనం తెలంగాణ రాజ్యాధికార పార్టీని మనం గెలిపించుకునే బాధ్యత మన మీద ఉన్నది. సంక్షేమమే మన లక్ష్యంగా పెట్టుకున్నాం. మేమెంతో మా వాటా అంత. మరి బీసీలో 60% ఉన్నారు. 60% ఉన్న వాళ్ళు మనము మన ఓటు మన వాడికి వేసినాం అనుకోండి, మనం రాజ్యాధికార దిశలో ఉంటాము. మన సంక్షేమ పథకాలు మనకందరికీ చెందుతవి, మనం అనుకున్నవన్నీ నెరవేరుతవి. ఇప్పుడు మనం ఒక బీసీ కాలేకపోయాడు, మన స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఒక బీసీ ముఖ్యమంత్రి కాలేకపోయాడు. కారణము మనము ఇతరులకు మనం సపోర్ట్గా ఉంటున్నాం. ఏదన్నా అంటే ఏమయ్యా ఇది ఏదని అని వాళ్ళు పేర్లు పెట్టి పిలిచి వాళ్ళు మాట్లాడించి పలకరిస్తేనే మనం సర్వం దారబోసుకున్నాం. మనం మనకున్న ఒక ఫ్రెండ్ సర్కిలే కానీ బంధువులనే కానీ ఒక మల్లన్నే కాదు వందలు వేల మల్లన్నలు తయారు కావాలని మా పార్టీ ఉద్దేశం. మరి మీడియా వాళ్ళు కూడా మరి ఈ యొక్క బీసీలు వెనకబడిపోతుండ్రు కాబట్టి బీసీల సంక్షేమం కొరకు మరి ఏ యొక్క రెడ్డి వెలమ ఎవరైతే అగ్రకులాల వాళ్ళని చెప్పుకుంటుండ్రో వాళ్ళు ఎవరు కూడా ఆలోచించడం లేదు. కాబట్టి మన ముందు గల బీసీల ఒక వెలమ రెడ్డి అండర్లో ఒక మన వాళ్ళు ఎవరైనా నిలబడి గెలిచిండ్రంటే వాళ్ళు మన బీసీలలో లేనట్టే లెక్క. ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేసేదంతా కూడా వాళ్ళ అగ్రకుల వాళ్ళకే. మనం రావాలి, మన ఆలోచనలు ముందుకు రావాలి. మల్లన్న గారి యొక్క ఆలోచనలు ఎప్పటికప్పుడు ఎన్ని రకాల ఆలోచనలు అంటే ఇప్పుడు మన మన కార్మికులందరూ కూడా సౌదీ వెళ్ళేసి ఎన్నో ఇబ్బందులు గురి అయినారు. ఇటీవల ఆయన వెళ్ళి మరి వేల మందితోనే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మన ఎవరైతే పడుతుండ్రో వాళ్ళందరి సంక్షేమం కొరకు కూడా ఎన్నో పథకాలు కూడా తయారు చేసి పెట్టారు. 60 డివిజన్లలో కూడా మనం మన క్యాండిడేట్స్ నిలబడాలని కోరుకుంటున్నాము. వారందరినీ గెలిపించే ప్రయత్నం మన అందరం చేయాలి. మీడియా మిత్రులు కూడా చాలామంది ఇక్కడ బీసీలు ఎక్కడ చూసినా ఏ డివిజన్లో చూసినా కానీ బీసీలు ఎక్కువ ఉంటారు. వేరే అగ్రకుల వాళ్ళు ఎవరున్నా కానీ సరే మన బీసీలు ఎక్కువ ఉంటారు. కాబట్టి గెలుపుకు మనం అవకాశాలు ఉన్నాయి కాబట్టి మన నిలబడ్డ క్యాండిడేట్స్ని అందరినీ కూడా మనం గెలిపించుకునే ప్రయత్నం చేస్తామని మరి ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీడియా సమావేశానికి మరి విచ్చేసినటువంటి మా ఆత్మీయ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.